50 బస్తాలు. 14,000 రూపాయలు. 14,500, 500, 600, 600, 600, 700, 700, 800, 900, 15,000 రూపాయలు. 100, 200, 200, 300, 300, 350, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 4 రూపాయలు, 54. 15,400 రూపాయలు. 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు. 15,400 రూపాయలు. 400, 400 రూపాయలు అక్కడ, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు. 15,400 రూపాయలు. ఏ దో అడే పోనే 400 రూపాయలు. 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు. ఐదు పెట్టి కొట్టేద్దాం. రేటు పెట్టి కొట్టేద్దాం. 15,400 రూపాయలు. 400 రూపాయలు. దో అసలు అడుగు మరి కొట్టేద్దాం. 15,400 రూపాయలు. ఏ దో అడే పోనే తీన్ తీన్ బార్.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి AC mirchi యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే 15,400 రూపాయలు అయితే పలకడం జరిగింది ఫ్రెండ్స్. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటల రేటు పెరుగుద్దా తగ్గిద్దా అనేది మనం వేచి చూడాల్సిందే. ఈ రోజు మాత్రం 100 రూపాయలు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. నిన్న చూసుకున్నట్లయితే 15,500 రూపాయలు పలకగా ఈ రోజు 15,400 రూపాయలకైతే ముగించడం జరిగింది. అంటే ఈ రోజు ఉన్నటువంటి క్వాలిటీ అనమాట. ఆ క్వాలిటీని బట్టి రేట్ అనేది వస్తుంది, గమనించండి. ఏదైనా సరే జెండా పాట అనేది రైతు పక్కన ఉన్న తర్వాత రైతుల ఒప్పందం ప్రకారంగానే నడుస్తుంది, ముందుకు సాగుతుంది. ఒకవేళ రైతుకు ఇష్టం లేని ఎడల అది అక్కడ ఆపివేయటం జరుగుతుంది అనమాట. వెంటనే వేరే లాట్ చూసి వేరే సెలక్షన్ చేసి మళ్ళీ జెండా పాట పెట్టే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. కానీ రైతు సమక్షంలో జరుగుతుంది కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన ఖమ్మం మిర్చి మార్కెట్లో ప్రతి ఒక్కరికి ఇక్కడ ఒక విధ న్యాయం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈరోజు క్వాలిటీ బట్టి రేట్ ప్రకారంగా ఆ క్వాలిటీ ఉన్నట్టు బట్టి ఆ క్వాలిటీని బట్టి ఆ రేట్ అనేది వస్తుంది, గమనించండి. ఈరోజు చూసుకున్నట్లయితే 15,400 రూపాయలు, నిన్న 15,500, అంటే 100 రూపాయలు తగ్గింది. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలు రేట్ పెరగాలని మనం గట్టిగా కోరుకుందాం. మంచి క్వాలిటీ అయితే రావాలని కూడా కోరుకుందాం.
ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్రతిరోజు మన khammam mirchi Marketలో 7:30కి జెండా పాట అనేది ఏర్పాటు చేస్తున్నారు. మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్క రైతు మిత్రులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.